Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు నేను మీషోలో వచ్చిన లేటెస్ట్ floral print kurtas మీ ముందుకు తీసుకొచ్చానండి. అయితే ఇవి ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ మనకి కరెక్ట్గా సూటబుల్ అవుతాయి. ఆఫీస్ వేర్, కాలేజ్ వేర్కి, హౌస్ వైఫ్స్కి చాలా బాగుంటాయండి. అండ్ ఈ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి మనం సమ్మర్ వేర్కి బెస్ట్ కలెక్షన్స్. తర్వాత మనం ఎక్కడికన్నా వెకేషన్స్కి వెళ్ళాలనుకుంటే ఇలాంటి kurtas మనం వేసుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందండి. సో ఇది నేను మీషోలో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చాయి కుర్తా సెట్స్ అయితే మనకి చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి. Hello happy people, welcome back to my YouTube channel. ఈ రోజు నేను మీషోలో వచ్చిన లేటెస్ట్ floral print kurtas మీ ముందుకు తీసుకొచ్చానండి. అయితే ఇవి ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ మనకి కరెక్ట్గా సూటబుల్ అవుతాయి. ఆఫీస్ వేర్, కాలేజ్ వేర్కి, హౌస్ వైఫ్స్కి చాలా బాగుంటాయండి. అండ్ ఈ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి మనం సమ్మర్ వేర్కి బెస్ట్ కలెక్షన్స్. తర్వాత మనం ఎక్కడికన్నా వెకేషన్స్కి వెళ్ళాలనుకుంటే ఇలాంటి kurtas మనం వేసుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందండి. సో ఇది నేను మీషోలో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చాయి కుర్తా సెట్స్ అయితే మనకి చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి. సో నేను మన ఛానల్లో చాలా తక్కువ బడ్జెట్లో బెస్ట్ కలెక్షన్స్ చూపిస్తున్నానండి. సో మీరు చూసిన ఈ ప్రోడక్ట్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ముందుగా ప్రోడక్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి నా ఫస్ట్ ప్రోడక్ట్ అండి. ఇవి చాలా తక్కువ బడ్జెట్లో వచ్చాయి నాకు. ఒక 300 రూపీస్, 200 రూపీస్ ఆ రేంజ్లో వచ్చాయండి. సో ప్రోడక్ట్ అయితే మనకి మంచి కలర్ అండి చూస్తే. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో వచ్చిందండి. Green and some pink colour అట్లా ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ చూసారా, చాలా బాగుందండి. నెక్ ప్యాటర్న్ మనకి చిన్న చిన్న మిర్రర్స్తో ఈ విధంగా ఇచ్చారు. సో నెక్ ప్యాటర్న్ చూస్తే చాలా నీట్గా ఉందండి, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఇది. సో మనకి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 ఇచ్చారు. సో మనకి హ్యాండ్స్ దగ్గర కూడా ఈ విధంగా మనకి ఈ విధంగా ఇట్లా చిన్న మిర్రర్ టైప్లో ఇలా ఇచ్చారండి. సో ఇక్కడ మనకి కాలర్ దగ్గర మనకి ఈ విధంగా ఇచ్చారు. ఈ ప్యాటర్న్ మనం వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. సో మన kurtas ఇలాంటివి వచ్చేసి ఇలాంటిగా వస్తుందండి, ఇట్లా ప్యాటర్న్ వచ్చేసి. సో ఇది నేను వేసుకున్నది కూడా మీషోలోనే డ్రెస్ ఇది వచ్చేసి. సో కానీ ఇది చూసారంటే మనకి నార్మల్ ఇచ్చారు. సో మనకి ఇలాగా కాలర్ లాగా ఇస్తే మనకి చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి kurtas. So ఇది వచ్చేసి మనకి ఈ విధంగా గ్రీన్ కలర్లో వచ్చారు. సో ట్రాన్స్పరెంట్గా అయితే ఏం లేదండి, క్లాత్ కూడా చాలా బాగుంది. సో ఇది వెకేషన్స్కి అలాగా మీరు వేసుకున్నా కానీ బాగుంటుందండి క్లాత్ వచ్చేసి. సో మనకి ఎంత ఫ్లోరల్లో వచ్చింది ప్రింట్ టైప్ అంతా. సో ఇది చాలా వాష్ చేసుకున్నా కానీ మనకి ప్రింట్ అయితే పోదండి, చాలా గ్రాండ్ లుక్ ఉంది.
సో మనకి ఈ విధంగా సైడ్ వచ్చేసి ఈ విధంగా మనకి టూ సైడ్స్ ఈ విధంగా ఇచ్చారండి, స్లిట్స్ ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ కూడా మనకి ఫినిషింగ్ ఇలానే ఇచ్చారండి. సో టూ సైడ్స్ ప్రింట్ అయితే ఇలా ఉంది. క్లాత్ వచ్చేసి మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారు. కాటన్ కూడా మనకి ఇది సమ్మర్ వేర్ కి చాలా బాగుంటుందండి. సో ఆఫీస్ వేర్ కి అలా ఇలాంటివి వేసుకుంటే మనకి చాలా నీట్ గా ఉంటుంది. సో మీకు ఇది కావాలనుకుంటే నేను కోడ్ స్క్రీన్ మీద ఇస్తాను. సో ఒకసారి వీడియో మొత్తం చూడండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఇవ్వండి అని అడుగుతున్నారు. సో కోడ్ మీరు నేను స్క్రీన్ మీద ఇస్తానండి. సో మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి నా నెక్స్ట్ ప్రోడక్ట్ అండి. మంచి వైట్ కలర్ కుర్తా సెట్. ఇది వచ్చేసి చూస్తే మనకి మంచి బ్యూటిఫుల్ కలర్ అండి. సో మనకి ప్యాటర్న్ అయితే ఎలా ఉందో చూద్దాము. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లాత్ ఎలా ఉంది, ప్రింట్ ఎలా ఉంది మీకు తెలుస్తుంది. సో ఇది వచ్చేసి మంచి వైట్ కలర్ కుర్తా అండి. వైట్ చాలా మందికి నచ్చుతుంది. సో దాంట్లో ఇది చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. చూస్తే మనకి దీంట్లో 4 కలర్స్ దాకా మనకి అవైలబుల్ ఉన్నాయి. సేమ్ ప్రింట్ లో మనకైతే కలర్స్ అయితే చేంజ్ అవుతా వస్తాయండి. సో ఈ దీంట్లో మనకి హైలైట్ వచ్చేసి పర్పుల్ ఎక్కువ హైలైట్ చేశారు ఈ క్లాత్ వచ్చేసి. సో మీకు ఆ క్లాత్ లో వచ్చేసి కొన్ని బ్లూ, పింక్ అట్లా మనకి సేమ్ ప్యాటర్న్ లో వస్తాయండి. నేను లింక్ మీకు కోడ్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. సేమ్ మనకి ఈ విధంగానే 3/4 ఇట్లా ఇచ్చారు. హ్యాండ్స్ అయితే మనకి చాలా బాగా ఇచ్చారండి. సో ఇక్కడ మనకి సేమ్ ఇదే ప్యాటర్న్ లో సమ్ కాలర్ టైప్ ఇట్లా మనకి ఇట్లా హ్యాండ్ హోల్డ్స్ చేసి ఇచ్చినట్టు ఇచ్చారు. సో ఇక్కడ మనకి బటన్ ఇచ్చారు. సో ఇది 3/4 ఇచ్చారండి. సో నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇట్లా రౌండ్ షేప్ లో మంచి యూనెక్ టైప్ ఇచ్చారండి. సో మనకి ఇవి బటన్స్ వచ్చేసి ఓపెన్ అయి ఉన్నాయండి. సో మనకి బటన్స్ అన్ని ఓపెన్ అవుతాయి అనుకుంటున్నాను. లేదండి, ఇది మనకి ఒక్కటి మాత్రం బటన్ ఓపెన్ ఇచ్చారు. సో ఇవన్నీ మనకి బటన్ క్లోజ్ లోనే ఇచ్చారండి. సో క్లాత్ అయితే చాలా కాటన్ ఫ్యాబ్రిక్. మనకి ఇది జస్ట్ 200 రూపీస్ అట్లా ఏదో పడిందండి. నేను కరెక్ట్ ప్రైస్ తర్వాత దీని కోడ్ నేను పక్కన స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. సో మనకి ఇది కూడా ట్రాన్స్పరెంట్ గా అయితే లేదు క్లాత్ చూసినట్టయితే, మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. సో మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలానే ఇచ్చారు. సో ఇది చూస్తే మనకు మంచి కలర్ అండి. మీకు కావాలనుకుంటే నేను ఇది మీకు పక్కన స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. సో మనకి ఇదేం ట్రాన్స్పరెంట్గా ఏం లేదు. కాలేజ్ వేర్కి ఇది బయట వెకేషన్స్కి చాలా బాగుంటుంది. నేను 100% రికమెండ్ చేస్తాను ఈ కుర్తా అయితే. కావాలనుకుంటే మీరు ఒకసారి మీషోలో వెళ్ళి చూడండి. సో మనం థర్డ్ ప్రోడక్ట్ చూద్దాము. యాక్చువల్గా నాకు ఇవైతే కాంబో సెట్లో వచ్చాయి. నాకు ఇవి చాలా తక్కువ ప్రైస్లో పడ్డాయండి. జస్ట్ 300 రూపీస్, మేబీ 280 ఆ రేంజ్లోనే వచ్చేసాయి. సో ఇది కూడా మనకి మంచి ఫ్లోరల్ సెట్ అండి. ఇలాంటివి మనం వేసుకుంటే మనకి చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. సో మన చూడడానికి కూడా కళ్ళకి బాగా అనిపిస్తుందండి. మంచి కలర్ అండి ఇది, స్కై బ్లూ కలర్. దానికి మనకి వైట్ కలర్ లో మనకి ఈ విధంగా ఫ్లోరల్ లో మనకి మంచి ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. సో నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా you pattern అయితే ఇచ్చారు.
సో మనకి ఇక్కడ ఈ విధంగా బటన్స్ తో అయితే చిన్న ఇట్లాగా నెక్ ప్యాటర్న్ అయితే చిన్న ప్రింట్ తో ఇలా ఇచ్చారు, లేస్ తో. సో ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. సో ఇది హ్యాండ్స్ వచ్చేసి మనకి బాగా లెంతీగా ఇచ్చారు. కింద కూడా మనకి ఈ విధంగా చిన్న లేస్ తో హ్యాండ్స్ దగ్గర అయితే ఇలా ఇచ్చారు. సో ఇది కూడా మనకి ట్రాన్స్పరెంట్ అయితే ఏం లేదండి. సో ఇవన్నీ మనం హ్యాండ్ వాష్ చేసుకుంటే బెస్ట్, ఎందుకంటే మిషన్ వాష్ అయితే మనకి కలర్ అనేది కొద్దిగా షేడ్ అవ్వచ్చు. సో ఇట్లా మనకి హ్యాండ్ వాష్ అయితే నీట్గా బాగా వాష్ చేసేసుకోవచ్చు ఇదైతే. సో ఇది వచ్చేసి మనకి మంచి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారండి. సో క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఇది మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. సో మనకి సైడ్ కూడా ఈ విధంగా స్లిట్స్ అయితే ఇచ్చారు, టూ సైడ్స్. సో ఇది కూడా మనకి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా మనకి సేమ్ ఇలానే ఇచ్చారు. సో క్లాత్ బాగుందండి. ఇదే మనకి సేమ్ ప్యాటర్న్ లో మనకి ఇంకొక సెట్ వచ్చింది మనకి కాంబో సెట్ లో. సో ప్యాటర్న్ అయితే ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అండి, కలర్ చూసుకుంటే. సో సేమ్ ఇదే ప్యాటర్న్ లో వచ్చింది మనకి. సో ఇది కూడా మనకి వైట్ లో మనకి పింక్ కలర్ అట్లా ఇచ్చారండి, ఆనియన్ పింక్ అంటారు కదా, మనకి ఫ్లవర్స్ ఇచ్చారు. సో సేమ్ నెక్ ప్యాటర్న్ ఇచ్చారు మనకి ఇక్కడ బటన్స్ తో, సేమ్ లేస్ అట్లా. సో ఇది కూడా మనకి హ్యాండ్స్ కూడా ఇది కూడా సేమ్ హ్యాండ్స్ అనేది కొంచెం పొడవు ఇచ్చారు. సో ఇది మన చూస్తే మనకి క్లాత్ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. సో మనకి వెనక బ్యాక్ ఫినిషింగ్ కూడా సేమ్ ప్రింట్ ఇచ్చారు. సో క్లాత్ వచ్చేసి మంచి కాటన్ ఫ్యాబ్రిక్. ఇది మీకు సమ్మర్ వేర్స్ కి, స్వెట్ కి అంతా చాలా బాగుంటుందండి. మీకు కావాలనుకుంటే నేను కోడ్ పక్కన ఇస్తాను. సో నేను ఇప్పుడు చూపించిన ప్రోడక్ట్స్ మీకు ఏదైనా నచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ని కొద్దిగా ఎంకరేజ్ చేయండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకొన్ని మంచి ప్రోడక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తాను.